ఈ చిత్తకార్తె కుక్కలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మ దగ్ధం చేసే కార్యక్రమం. ఒకడంటాడు చంద్రబాబు నాయుడు అంత సైగ చేస్తేనంట నాలుగు కోసం. అరే నీ నాలుక మాట్లాడటం సరి చేసుకో. మీడియా ముందే నీకు నాలుక తిరగదే, నువ్వు నాలుగు కోస్తావా? మీడియా ముందు నాలుకలు తిరగని ఎదవలందరూ వచ్చి అది కోస్తాను ఇది ఏదో అంటారే సామెత, చింతకాయలు కూడా రాలవు. విజయవాడ నడిబొడ్డులో ఉన్నాం, రండి దమ్ముంటే చూసుకుందాం. వస్తారా? మీడియా ముందుకు వస్తారా? చర్చకు వస్తారా? లేదా ఎక్కడికి రమ్మంటారు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పుంటే మేము క్షమాపణ చెప్తాం. తప్పు లేదు. చంద్రబాబు నాయుడు రావణుడు, రాక్షసుడు, నరకాసురుడు, ఇది నిజం. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన ఉందా? ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతూ ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాము. 5 కోట్ల మంది ప్రజలకి ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక రాక్షసుడు, అన్ని వర్గాల ప్రజలకి చంద్రబాబు నాయుడు ఒక రాక్షసుడు. ఈ రాక్షసుడిని వధించే క్రమంలో పురాణాలను ఉటంకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే చిలవల పొలవలుగా మీరు రోడ్లెక్కి జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మ తగలబెట్టి ఆనందం పొందబాకండి. ఈ మధ్య ఒకడు జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మ తగలబెట్టి ఒళ్ళు మొత్తం కాల్చుకున్నాడు, హాస్పిటల్లో చేరాడు. మీకు కూడా అదే శాస్తి జరుగుద్ది. మీకు దమ్ముంటే, మీ నాయకుడు మీ గుంట నక్క చంద్రబాబు నాయుడికి దమ్ముంటే రమ్మనండి. 175 నియోజకవర్గాల్లో నువ్వేం చేశావు? నంద్యాలలో నువ్వేమి దొంగ వాగ్దానాలు చేసావో మేము నిరూపిస్తాం. ఈ చిత్తకార్తె కుక్కలన్నీ మిమ్మల్ని అందరినీ కూడా తరిమి తరిమి కొడతాం, బోన్లో పెడతాం. ఎందుకంటే బజార్లో దిగితే మీరు కరుస్తారు. మిమ్మల్ని అందరినీ కూడా దేవినేని ఉమా, సోదిరెడ్డి, ఈ అయ్యన్న పాత్రుడు, ఎవరెవరైతే మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఈ చిత్తకార్తె కుక్కలందరూ కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఖబర్దార్, మైండ్ జాగ్రత్త పెట్టుకోమని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.